బీసీల పరిస్థితి అయితే చాలా బాగుందండి, మెరుగైనటువంటి పొజిషనే. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చెప్పాలి అంటే, గత ప్రభుత్వం ఏంటంటే బీసీలకి ఆశగా చూపించింది పెద్దపీట అని చెప్పని. ఈ ప్రభుత్వం ఏంటంటే పెద్దపీట వేసామని చూపించకంటే అగ్రస్థానంలో కూర్చోబెట్టింది తీసుకెళ్ళి. అది ఈ కూటమి గవర్నమెంట్లో ఉన్నది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏ ప్రొఫైల్లో హై ప్రొఫైల్లో చూసుకున్నటువంటి వ్యక్తులనైనా సరే బీసీల్లోనే ఉన్నారు. ఈ రోజు నాడు బీసీలని చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఆరాధించారు. కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆరాధించిన దాని మీదంటే కూడా అత్యంత యొక్క ఆదరణ బీసీలకి పొందుతున్నారు.
అంటే ఇప్పుడు సిఎస్ కానీ, ఈఓలు కానీ, డీజీపీ కానీ బీసీలకి ఇవ్వటంపై మీరు ఏమంటారు?
బీసీలకి ఇవ్వటంపై ఏంటంటే గత ప్రభుత్వంలో నుంచి ఈ ప్రభుత్వంలో డిఫరెన్స్ తీసుకుంటే బీసీల మీద చూపించినట్టు చొరవ, నేను బీసీలని హక్కుకు చేర్చుకున్నాను చెప్పి గత ప్రభుత్వం చూపించింది. ఈ ప్రభుత్వంలో వచ్చేసరికి మన డీజీపీ లెవెల్ చూసుకోండి, సిఎస్ లెవెల్ చూసుకోండి, ఇంకో విధంగా చూసుకున్నా బీసీలకి హక్కుకు చేర్చుకోవడము, అగ్రస్థానం కల్పించడం వల్ల రాను రాను ఏంటంటే బీసీలని వాళ్ళు ఇంకా ప్రాధాన్యత పెంచుతారు సార్. దీని మీకు వివరణ అనేది ఎలా చెప్పాలి అంటే, మీకు ఒక నాయకత్వానికి గతంలోనే ఇప్పుడు 146 ఉపకులాలను కలుపుకొని బీసీ సామ్రాజ్యం అయింది. అది చిన్న కులం ఏం కాదు కదా, చిన్న సామ్రాజ్యం ఏం కాదు, మహా సామ్రాజ్యం. మీరు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే సగభాగం బీసీలదే. అందుకని వాళ్ళు వేసేటటువంటి ప్రతి అడుగులోనూ కూడా బీసీలను అగ్రస్థానంలోనూ హక్కు చేర్చుకుంటున్నారు. దాని గురించి మనం వేరే ఇతరంగా పర్టికులర్గా మాట్లాడుకుందాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బీసీలు అంటే మేము బీసీలు పెద్ద పెట్టేసాం గత ప్రభుత్వంలో, మేము అది ఇదని మాట్లాడుతాం.
చాలా పెద్దపీట వేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. పెద్దపీట వేయలేదు అనట్లేదు, పెద్దపీట వేసి బీసీలు అని చెప్పుకొని పనికిరానటువంటి బీసీ సామాజిక వర్గాలన్నింటినీ కూడా ఒక పోస్టులు వేసుకొని కూర్చోబెట్టేశారు. అలంకార ప్రాయానికి ఒకటేనండి గుర్తుపెట్టుకోవాలి, మనం ఏం చెప్పాలంటే గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడికి ఉత్సవ విగ్రహానికి ఎప్పుడేంటంటే ఆ కళ్యాణం చేసినప్పుడు ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి కళ్యాణం చేపిస్తాం, ఆ తర్వాత తీసుకెళ్ళి పక్కన పెట్టేస్తాం. అంతే. గత ప్రభుత్వంలో చేసినటువంటి బీసీ పరిపాలన బీసీలకి అగ్రస్థానాలు తాంబూలం ఇచ్చారు అంతే. ఈ ప్రభుత్వంలో ఏంటంటే బీసీలకి ఉత్సవ విగ్రహంలో కూర్చోబెట్టలా, తీసుకొచ్చి మూల విరాట్లా చూసుకొచ్చి వాళ్ళని పరిపాలన విభాగాల్లోనే అగ్రస్థానంలో కూర్చోబెట్టారు. డీజీపీ స్థాయి బీసీ నాయకుడు బీసీ అయ్యారంటే ఆ బీసీలకి ఎంత ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు ఆయనకి కూడా ఎంత ఆయన ఉన్నటువంటి ఒక డిపార్ట్మెంట్లోనే హై పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే అగ్రవర్ణాల ఆధిపత్యం ఉంటే కూడా తన ఉన్నటువంటి సామాజిక వర్గాలను అన్నింటిని హక్కుకు చేర్చుకొని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఒక ఆలోచన ఏదో ఒక మూల ఉంటుంది కదా. బీసీ నాయకత్వానికి వహించినటువంటి అగ్రస్థానంలో ఉన్నటువంటి నాయకులు కానీ మినిస్టర్లకు కానీ ఇప్పుడు ఎవరికైనా సరే ఏ ప్రాధాన్యత అయినా సరే తన సామాజిక వర్గాలను కాపాడుకోవాలి అనుకుని ఉంటారు. ఇప్పుడు వైసీపీ నుంచి అక్కడ మెలగలేక వచ్చినటువంటి బీసీ నాయకుడు మన ఆయన గెలిచిన తర్వాత ఆయనకి మంత్రి పదవి ఇచ్చి ఆయన హక్కుకు చేర్చుకొని ఏంటి సారథి గారిని ఎంత చక్కగా చూసుకున్న తర్వాత ఆయన పరిపాలన విభాగాలకు వచ్చుకున్నప్పుడు ఆయనకున్న చుట్టూతో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాలన్నింటినీ హక్కుకు చేర్చుకునే కూడా వెళ్ళగలుగుతుంది. ఏదైనా సరే బీసీలకి సామ్రాజ్యాధిపతులుగా చేయటానికి కూటమి ప్రభుత్వం ముందుకు అడుగు వేసింది అనటానికి ఇది ఒక నిదర్శనం.
రోడ్ల పరిస్థితి గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా
గతంలో గుంటల్లోనే నడుము కాలు ఇరిగిపోయినటువంటి అభాగ్యులు చాలామంది ఉన్నారు. ఈ ప్రభుత్వంలోనే గేరేయకంటే బళ్ళు వెళ్ళిపోయే విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాయి. సింపుల్గా తేల్చాలంటే ఈ ప్రభుత్వంలో వచ్చేసరికి రోడ్లు పరిపాలన విభాగం బాగుంది. కూటమి ప్రభుత్వంలోని మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ముందుకు రావటం, రేపు మనకు రోడ్లు కూడా ఏంటంటే విస్తరణ విభాగాలు కానివ్వండి, హైవే విభాగాలు కానివ్వండి, ఎక్కడ చూసుకున్నా పల్లెటూరులోకి వెళ్ళిపోయి చూసుకున్నా కూడా రోడ్ల పరిస్థితి ఆధిపత్య ధోరణిలో సాగుతుంది. ఏంటంటే అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్ళేటటువంటి వ్యక్తి రోడ్ల మీద కాదు, ఏ అంశం మీద అయినా కానీ మౌలిక సదుపాయాల మీద కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళు ముందుకు అడిగేసుకుంటున్నారు. ఎదుటోడు ఏలెత్తి చూపకూడదు మన గవర్నమెంట్ని అనే పరిపాలనని ఉమ్మడి కూటమి ప్రభుత్వం అనుసరిస్తుందని చెప్పని నా యొక్క వ్యక్తిగతమైన
అంటే చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతిలో రాష్ట్రంలో ఉన్న గోతులు కానీ అన్నీ పూర్తి చేయండి, ఎక్కడైనా రోడ్లు వేయాల్సి వస్తే డ్రైనేజీలు ఉంటే పూర్తి చేయండి అని చెప్పడంపై మీకు ఎలా?
ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం గురించే తీసుకుందాం సార్. ఈ పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విభాగాల్లోని చిన్న ప్రాంతమైనా కూడా ఇప్పుడు రోడ్డు వంగిపోయింది అనుకోండి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ వ్యక్తులకి, కాంట్రాక్టర్లకి వెంటనే దానికి ఫోన్ చేసినటువంటి విభాగంలో కానీ, కంప్లైంట్ ఇచ్చినటువంటి విభాగాల్లో కానీ ఏదైనా సరే వెంటనే ఒక వారం నుంచి 10 రోజుల్లో అది కంప్లీట్ చేసేస్తున్నారు. అది చిన్నదా పెద్దదా కాదు. నిన్న కాక మొన్న యలమంచిలి సుజనా చౌదరి గారు దరిదాపుగా 1,70,00,000 రూపాయలతోటి రిటర్నింగ్ వాళ్ళు వాగులోని 48వ డివిజన్లోని శంకుస్థాపన చేశారు. ఆ వర్క్లు స్టార్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఎంత స్పీడ్గా డెవలప్మెంట్ చేయాలనుకున్నారో అంత స్పీడ్గా చూపించుకోవాలి. చూపించుకుంటేనే ఈ యొక్క గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఫండ్స్ని మనం మురగబెట్టుకొని మళ్ళీ వెనక పంపించే విధానం కాదు. ఎలా పరిగెత్తించాలో తెలిసినటువంటి నాయకుడు పైన కూర్చున్నాడు, ఎలా నడిపించాలో తెలిసినటువంటి నాయకుడు మధ్యలో ఉన్నాడు, కింద ఉన్నటువంటి స్థాయిలో ప్రజలకి పబ్లిక్కి అనుసంధానంగా చూసుకొని మీరు ముందుకు పరిగెత్తండి, మీకు ఏ విధమైనటువంటి రోడ్డు సదుపాయాలు కావాలన్నా, ఎక్కడైనా సరే గుంటలు ఉన్నా కూడా, ఏదైనా సరే రిటర్నింగ్ వాల్స్ కావాలనుకున్నా కూడా, ఎక్కడ ఏది కావాలన్నా కూడా ఏర్పాట్లు చేయడానికి పరిగెత్తండి, మీకు ఏం కావాలో చూడండి అని చెప్పి కింద స్థాయి ఉన్నటువంటి నాయకులకి, మిడిల్ స్థాయిలో ఉన్న వాళ్ళకి అబ్జర్వేషన్ చేస్తుంటే ఈ మిడిల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ అగ్రవర్ణాలు పైన ఉన్నటువంటి మన సీఎం గారికి కానీ మన డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళంగానే దాన్ని పంచాయతీ శాఖకు సంబంధించిన సమాఖ్యలకు కానీ మున్సిపాలిటీ శాఖకు సంబంధించినటువంటి శాఖ అమాత్యులకు కానీ ఇన్ఫర్మేషన్ ద్వారా ముందుకు పరిగెత్తించడం సాగుతుంది. కలెక్టర్స్ కూడా ఇచ్చినటువంటి ఒక ఉత్తర్వులు ఏంటంటే ఫైల్ అనేది ఏదైనా సరే వచ్చినటువంటిది ఇప్పుడు ఇవాళ జరుగుతున్నటువంటిది ఏంటంటే బిల్లు పెండింగ్ అనేది ఉండకూడదు. పెండింగ్ అనేది ఎప్పుడైతే ఉండదో రోడ్ల పరిపాలన అనేది విపరీతమైనటువంటి వర్క్ కాంట్రాక్టులు చేయడానికి ముందుకు వస్తారు.
అంటే గతంలో ఎలా ఉండేది?
ఏముంది, చేసినటువంటి సంవత్సరాల తరబడి జరిగిపోతున్నటువంటి బిల్స్ రాక నిన్న కాక మొన్న జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు కడప ఏరియాలోనే మాకు బిల్లులు రాలేదు అని చెప్పని డామ్ డామ్ అని చెప్పని వాళ్ళ పార్టీ నాయకులే వచ్చి ముందుకు వచ్చి ఆయన్ని కలవాలని చెప్పి అనుకొని నానా ధర్నాలు చేయలేదు. ఇప్పుడు బిల్స్ వస్తే చేయటానికి కానీ, కాంట్రాక్టులు చేయడానికి కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ముందుకు వస్తూ ఉంటారు. టెక్నాలజీని కూడా డెవలప్ చేసుకుంటారు. టెక్నాలజీ బాగా చదువుకున్నటువంటి పిల్లలు కానీ, ఈ రోడ్ల మీద అవగాహన ఉన్నటువంటి సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఇంకా ఆర్కే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ ఇంకా అధునాతనం ఎలా చేయొచ్చు అనే ప్రభావాన్ని చూపించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బిల్స్ కూడా తొందర తొందరగా పనులు అవుతున్నాయి. కాబట్టి కొత్త కొత్త వాళ్ళు చదువుకున్నటువంటి పిల్లలు కూడా ఈ సివిల్ కాంట్రాక్ట్స్లో దిగుతున్నారు.
రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడు గుడ్డ నీరు ఉండాలి, ప్రతి ఒక్కరు ఉద్యోగం ఉండాలి అని విజన్ అని తీసుకురావటంపై కొంచెం మంది వైసీపీ నేతలు హేళనగా ఇది పెద్ద డ్రామా అది ఇది అని మాట్లాడటంపై మీరేమన్నా?
నిన్న కాక మొన్న వచ్చినటువంటి రాజకీయ నాయకులకి ఏం తెలిసిద్దండి విజన్ అంటే? ఆయన గతంలో 2020 అని విజన్ పెట్టితే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నది కాబట్టి హైదరాబాద్ డెవలప్మెంట్ అవడానికి IT park ఆ రోజుల్లో పిచ్చి రోజుల్లో కడితే ఈ రోజు నాడు ఆ చుట్టూతో ఉన్నటువంటి ప్రాంతం ఎంత డెవలప్ అయింది. ఆ డెవలప్ అవడానికి విజన్ అనేది అవసరం. మీకు వైసీపీ నాయకులకు ఒక సూటిగా ఒక చిన్న క్వశ్చన్ వేస్తున్నా. నీకు కొడుకు పుడతాడు, కూతురు పుట్టింది, నా కొడుకుని కూతుర్ని ఇలా చెయ్యాలని చెప్పని 20 సంవత్సరాలు విజన్ వేసుకుంటావే, రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి నాయకుడు విజనయుడా? ఆ ఆలోచన లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారా? ఏమయ్యా, ఆ రోజు 2020లో చెప్పాడు కాబట్టి ఈ రోజు నాడు హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంచగలిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు 2047 అని చెప్పని విజన్ వేశాడు. ఆ 2047లో నేను ఉంటానో లేదో తెలియదు కానీ నా పిల్లల భవిష్యత్తు కార్యాచరణ అమరావతిలో చూపిస్తారు, చూస్తారు, చూడగలుగుతారని చెప్పి ఘంటాపథంగా నేను చెప్పగలుగుతున్నాను. నిన్న కాక మొన్న వచ్చినటువంటి ప్రభుత్వం అనుకుంటున్నావు, 40,000 కోట్లతోటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డెవలప్మెంట్ నిధులు తీసుకురాగలిగారు. నిన్న కాక మొన్న వచ్చినటువంటి ప్రభుత్వం అనుకుంటున్నాం, ఈ 6 నెలల ప్రభుత్వంలోనే IT park తయారైపోవడానికి మాన్యువల్గా నిన్న రిలీజ్ అయ్యింది. దాంట్లో 4,000 నుంచి 10,000 మందికి ఉద్యోగాలు సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. మీరు వద్దు, మీ ప్రభుత్వం ఉంటే మేము రాము మర్రో అని చెప్పని విశాఖపట్నం నుంచి వెళ్ళిపోయినటువంటి లూలు కంపెనీ ఈ రోజు నాడు లోకేష్ బాబు తీసుకొచ్చి మళ్ళీ అదే విశాఖపట్నంలో స్టార్ట్ చేయడానికి 10,000 ఉద్యోగాలకి, ఈ 10,000 ఉద్యోగాలు 10,000 ఉద్యోగాలు అంటే 2047 వరకు మన జనాభా ఎంత పెరుగుతుంది, వాళ్ళు తెచ్చినటువంటి రంగాలు IT రంగం కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, మౌలిక సదుపాయాలతో కూడుకున్నటువంటి షాపింగ్ మాల్స్ కానీ ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. అదే విజన్. విజన్ ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకోవాలా, ఆ ఆలోచన భావంతో ముందుకెళ్ళేటటువంటి వ్యక్తికి మనం కంపల్సరీగా ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తు, మన కార్యాచరణ రేపు రాబోయే కాలానికి నిలబడుతుందని చెప్పని నేను సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను.